వందే మాతరం. నేను మీ journalistnavatha. స్క్రీన్ మీద కనిపిస్తోంది కదా, మైనస్ ముప్పై డిగ్రీలు ఎముకలు కొరికే చలిలో దేశ బాధ్యతను నిర్వహిస్తున్న ఆర్మీ జవాన్లు. సియాచిన్ లాంటి ప్రాంతాల్లో సైనికులు ఇరవై వేల అడుగుల ఎత్తులో పగలు రాత్రి నిలబడి ఉంటారు. లోతైన లోయలో ఎవరు జారిపడకుండా సైనికులందరూ పాదాలకు తాడుతో కట్టుకుంటారు. సైనికుల శరీరంపై అనేక పొరలతో కూడిన దుస్తులను వేసుకుంటారు. మైనస్ అరవై డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలో తినడం, నీళ్లు తాగడం కూడా కష్టంగా ఉంటుంది. క్యాన్లలో లేదా టిన్ క్యాన్ కంటైనర్లలో ప్యాక్ చేసిన ఆహారాన్ని అందిస్తారు. తినడానికి ముందు నిప్పు మీద కరిగించుకుంటారు. తాగునీటి సమస్య ఉండడంతో ఐస్ని కరిగించుకొని మరీ తింటూ ఉంటారు. అలా ప్రతి సైనికుడు భారతదేశ రక్షణ కోసం చూస్తున్నారా, ఒంటి నిండా ఐసే. ఇక్కడే కాదు, ఒక పక్కన అత్యంత చలి ప్రాంతాలలో చేయడంతో పాటు మరో పక్కన వెంటనే చేయాల్సి వస్తే అత్యంత ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలలో కూడా పని చేయడానికి వారి ఆరోగ్యం ఏమైపోతుంది, వాళ్ళ కుటుంబం ఏమైపోతుంది, వాళ్ళు లేకుంటే అని ఆలోచించరు. ఈ దేశం కోసం తమ ప్రాణాలను పలంగా పెట్టి బాధ్యతాయుతంగా తమ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అలాంటి సైనికులను, ఆ సైనిక కుటుంబాలను అవమానించడం మానేసి వారికి అండగా నిలబడండి. ఈ దేశం కోసం మనం ఎవరికైనా ఫస్ట్ రుణపడి ఉన్నాము అంటే ఈ సైనికులకు మాత్రమే. వారికి, వారి కుటుంబాలకి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు రుణపడి ఉన్నట్టే. వాళ్ళ రుణం ఏమిచ్చినా తీర్చుకోలేంది. ఈరోజు మనం ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా, ఎలాంటి ప్రమాదాలు లేకుండా బ్రతుకుతున్నామంటే వీళ్ళ వల్లే. కాబట్టి సైనికులను, రైతులను ఎప్పుడూ గౌరవించండి, రెస్పెక్ట్ చేయండి, సెల్యూట్ చేయండి, వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడండి. జై హింద్, జై భారత్.